పట్టణంలో వికారాబాద్ తాలూకా తరపున మన పండుగల సాయన్న ముదిరాజు గారి యొక్క జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. వారు చేసినటువంటి 150 సంవత్సరాల కింద మెరుగోనిపల్లె రామాపూర్ అనే గ్రామం లోపల వారు ముదిరాజు కులంలో పుట్టి, తల్లి సాయమ్మ, తండ్రి అంతయ్య, వాళ్ళ తమ్ముడు, వాళ్ళ ఫ్యామిలీ మంచిగా బతుకుతున్నటువంటి టైం లోపల మంచిగా ఒక బావి కొట్టుకొని వ్యవసాయం చేసుకుంటూ చిన్న కుటుంబం బతుకుతున్నారు ఆ టైంలో 150 సంవత్సరాల నిజాం పాలన లోపల. అప్పుడు ఆ రోజు కొంతమంది అక్కడ ఉన్నటువంటి పెత్తందారులు వారు బతుకుతున్న మంచిగా బతుకుతున్నారని చెప్పి పూర్వజాలక ఆ రోజులో అరాచకాలు సృష్టించున్నటువంటి పెద్ద మనుషులు వారి భూమి బావి కొట్టుకుంటే నీళ్ళు పడితే వాళ్ళ భూమిని గుంజుకొని వారి నానా ఇబ్బందులు పెట్టి వాళ్ళ చిన్నమ్మ అయినటువంటి ఆమె పండగల సాయన్న చిన్నమ్మను బలవంతం చేసి చెడిపిన సందర్భాలు ఆ రోజులో. అయితే ఆయన ఆ దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇంత అన్యాయం గరీబులకు జరుగుతున్నది, అడ్డు అదుపు లేకుండా పోయింది ఇక్కడ పెత్తందారుల దాని ఉద్దేశంతో ఒక 2-3 సంవత్సరాలు ఆయన కొంతమంది సైనికులను అందరినీ అన్ని కులాలకెళ్ళి బడుగు బలహీన వర్గాల ఎస్టీలకెళ్ళి కొంతమందిని సైన్యం లేక చేకూర్చుకొని పెత్తందారుల పైన పోరాటం చేసిండు ఆ కాలం లోపల. ఎందుకంటే ఎక్కడెక్కడ అన్యాయం జరిగితే అక్కడక్కడ ఉండి ఇప్పుడు ఆ రోజు పాడేవల బండి అంటే తిరుమలపూర్ అని కుల్కచర్ల పక్కకు ఉంది ఆయన యొక్క స్థావరం. అక్కడ కుల్కచర్ల పక్కన తిరుమలపూర్ అంటే ఇప్పుడు పెద్ద బండ పాడేవల బండ అని ఉంది అక్కడ. అంటే పాండవులు కూడా నివసించినటువంటి స్థలం, అజ్ఞాతవాసం పోయినప్పుడు ఉన్నది అక్కడ ఆయన యొక్క స్థావరం ఉండి ఆ నుంచి అనుకున్నాడంటే వాళ్ళ సైన్యం వికారాబాద్ దాకా వచ్చేదట. పెద్దలు చెప్పేది అప్పుడు, మేము చిన్నగా ఉన్నాము, ఇప్పుడు చిన్నగా ఉన్నప్పుడు పెద్ద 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 మనుషులు అప్పుడు పెద్ద మనుషులు చెప్పేది. పండుగల సాయాన్ని వస్తే పెద్దోళ్ళు ఏమన్నట, అరే బందిపోటు దొంగ వచ్చిండ్రా, పండుగల సాయన్న వచ్చిండ్రా, దాక్కోండి దాక్కోండి అంటున్నారట. వస్తే అంత భయం అనేది ఉన్నదంట ఆయన. కానీ ఆయన దొంగ కాదు, పెద్ద పెద్దందారులు మొత్తం ఆయన దొంగగా సృష్టించారు. ఆయన చేసినటువంటి ఆ రోజు గరీబులకు పెళ్ళిళ్ళు కాకపోతే ఉన్నోళ్ళ దగ్గర గోదాములు అన్నిటి బయటికి తీసుకొచ్చి బయటికి పెద్ద గరీబులకు పంచి పెళ్ళిళ్ళు చేసినటువంటి పండుగల సాయన్న గారిని ఆ రోజు ఉన్న పెత్తందారులు ఆయనను జైల్లో పెట్టించి నానా విధంగా హింసించి ఆ రోజు శంకరమ్మ, దొరసాని శంకరమ్మ అంటే గద్వాల శంకర ఆధీనంలో ఉన్నటువంటి పాలమూరు ఆ శంకరమ్మ గారికి అంతా ప్రజలు లొలిపెట్టిండ్రు, గడబడి చేసిండ్రు. గడబడి చేస్తే ఆయన ఇడిపియాలి, ఆయనను జైలు నుంచి ఇడిపియాలని ఎన్నో విధాల వాళ్ళు గడబడి చేస్తే ఆమె స్పందించి కొంతమంది పెద్ద మనుషులు ఆమె దగ్గరకు పోతే ఆ రోజుల్లో 10,000 రూపాయల జరిమానా జామీను ఆయన కింద 10,000 రూపాయల జామీను నిజాం మీరాలి ఖాన్ దగ్గర.
వికారాబాద్ పట్టణ కేంద్రంలోని స్థానిక వివేకవాణి పాఠశాలలో తెలంగాణ స్వాతంత్ర యోధుడు, నాటి తెలంగాణ దొరలకు వ్యతిరేకంగా, నిజాంలకు వ్యతిరేకంగా పోరాడి నిమ్న వర్గాల కోసం, బలహీన వర్గాల కోసం ప్రాణత్యాగం చేసినటువంటి పండగ సాయన్న గారి జయంతి సందర్భంగా నేటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముదిరాజ్ సోదరులకు ప్రతి ఒక్కరికి నమస్కారం చేసుకుంటూ, ఈరోజు పండగ సాయన్న గారి ఏదైతే మహబూబ్నగర్ జిల్లా, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలోని నవాబ్పేట్ మండలంలోని రామపురం గ్రామంలో ఆయన జన్మించడం జరిగింది. వాస్తవానికి సీనన్న చెప్పినట్టుగా అతి సాధారణ చిన్న కుటుంబంలో పుట్టినటువంటి పండుగ సాయన్న గారు కుటుంబ సమేతంగా ఉమ్మడి కుటుంబంలో వండుకుంటూ వ్యవసాయం చేసుకునేటటువంటి కుటుంబ నేపథ్యం వాళ్ళది. వారి యొక్క కుటుంబ సమస్యతోనే నాటి దేశ్ముఖులపైన, నిజాం దొరలపైన, రజాకార్లపైన పెద్ద ఎత్తున ఒక యుద్ధం ప్రారంభించడం జరిగింది. ఎందుకంటే అక్కడ వాళ్ళ కుటుంబానికి సంబంధించినటువంటి వాళ్ళ చిన్నమ్మని వాళ్ళు మానసికంగా, శారీరకంగా హింసించి ఆమెను అంతమొందించి వాళ్ళ పొలాన్ని లాగేసుకోవడం ఆయనను ఎంతో బాధించినటువంటి అంశం. ఆ అంశాన్ని ఆధారంగా తాను ఏదైతే అనుకున్నాడో ఈరోజు తెలంగాణ ప్రాంతంలో దేశ్ముఖులది, దొరలది ఈ యొక్క అహంకార ధోరణికి వ్యతిరేకంగా పోరాటం చేయాలని చెప్పేసి తన మిత్ర బృందంతో ఒక అటవీ ప్రాంతాన్ని ఎంచుకొని అక్కడ స్థానికంగా కొన్ని కార్యక్రమాలు చేసుకొని పెద్ద ఎత్తున నిజాం పైన, అదేవిధంగా దేశ్ముఖుల పైన యుద్ధం చేసి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి సంపదను కొట్టి లేనటువంటి వాళ్ళకు, బలహీన వర్గాలకు, గిరిజనులకు, అక్కడ ఉన్నటువంటి దళితులకు పంచిపెట్టినటువంటి చరిత్ర గౌరవ పండుగ సాయన్న గారిది. అందుకే ఆయనని ఈ రోజుకి తెలంగాణ బంధువుగాను, రాబిన్ హుడ్గాను ఈరోజు అభివర్ణించడం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈరోజు తెలంగాణలో ఈరోజు పెద్ద ఎత్తున బీసీ డిక్లరేషన్ అనే అంశం పెద్ద ఎత్తున రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవడం రావడం జరిగింది. తెలంగాణ దేశానికి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఆ అంశం ఇప్పటివరకు రాలేదు. ఈరోజు బీసీలందరూ ఏకతాటిపైకి వచ్చి రాజ్యాధికారం కోసం ఏదైతే ప్రభుత్వం కృషి చేస్తుందో పార్టీలకు అతీతంగా ప్రభుత్వానికి అండదండగా ఉండి రిజర్వేషన్ సాధించుకొని నాటి పండుగ సాయన్న ఆశయ సాధనకు నేటి తరంలో కూడా రాజకీయంగా, ఆర్థికంగా, ప్రభుత్వ పరంగా, ఉద్యోగ పరంగా అన్ని రంగాలలో బలహీన వర్గాలకు, బీసీలకు పెద్దపీట రావాల్సిందిగా అందరూ కృషి చేయాలని కోరుతూ ఇటు కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి నమస్కరిస్తూ తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం.
నమస్కారం. ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న నా ముదిరాజ్ సోదరులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు పండుగల సాయన్న యొక్క జయంతి సందర్భంగా వారికి నివాళులు అర్పించడం జరిగింది. ఎందుకంటే పండుగల సాయన్న అంటే మనం గ్రామాలలో పాటల రూపంలో ఆయన యొక్క చరిత్రను వింటున్నాం. ఆ రోజుల్లో ఆయనకు జరిగిన ఏదైతే నష్టం ఉందో, ఆయనకు ఏదైతే అన్యాయం జరిగిందో, ఆ అన్యాయం ఇంకా వేరే ఏ ప్రజలకు కూడా ఇటువంటి అన్యాయం జరగొద్దు. ఆ రోజు ఎవరైతే దొరలు, పెద్ద ధనికవంతులు ఎవరైతున్నారో, మామూలు జనములు ఎవరైతున్నారో పేద ప్రజలు, వాళ్ళ మీద వాళ్ళ ఇష్టానుసారంగా దౌర్జన్యాలు చేసి మరి వాళ్లకు సుఖమైన జీవితం లేకుండా చేసేటువంటి సందర్భం. ఆ సందర్భంలో పండుగల సాయన్న గారు ముందుకొచ్చి ఎవరైతే ఈ సమాజంలో చిన్నవారిపైన దండనలు చేస్తున్నారో అటువంటి వారి పైనే యుద్ధం చేసి వాళ్ళ దగ్గర ఉన్న సంపదను దోచి పేద ప్రజలకు పెట్టేవాడు. అందుకే పేద ప్రజలందరికీ ఈరోజు పండుగల సాయన్న అంటే ఒక దేవునిలాగా గుర్తొస్తాడు. మరి ఆయనను కక్ష కట్టి, మరి కొన్ని రోజుల పాటు మా సీనాన్న చెప్పినట్టు కక్ష కట్టి ఆయన మీద ఆర్డర్ ఒక చట్టాలు తెచ్చి ఆయనను చంపి, అంటే జైలుకు గుండపోయి చంపినారు. మరి ఇటువంటి మా ముదిరాజు బిడ్డ అయినటువంటి పండుగల సాయన్న నిజంగా ఈ సమాజం కోసం, పేదవారి కోసం ఎంతో సేవ చేసినారు. ఆయన యొక్క సేవలను మనందరం గుర్తించడమే కాదు, ప్రభుత్వాలు కూడా గుర్తించాలి. మరి ఇలాంటి గొప్ప వ్యక్తి యొక్క జయంతి కానీ వర్ధంతి కానీ ప్రభుత్వాలు గుర్తించి అధికారికంగా చేస్తే మరి ముదిరాజ్ జాతి కూడా ఒక గొప్ప నాయకుడు ఉన్నాడనేది అందరికీ తెలుస్తుంది. కాబట్టి దీన్ని మున్ముందు ప్రభుత్వాలు అధికారికంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను.